తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఈ ఉదయకాల సమయమున Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘాలకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరుమణులకును క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును మనం ధ్యానం చేసుకొని ప్రార్థనలోకి ముందుకు సాగుదాం. చూడండి దైవజనమ, కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం మొదటి రెండు వచనములు. తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. అతిక్రమము మనకు క్రీస్తును ఎరుగక మునుపు మనకు పాపము అంటే ఏమిటి, అతిక్రమములు ఎలా మనం చేస్తున్నామని మన హృదయం మన మీద నిరూపణ చేయడం కానీ మన మనసులో ఒక భారవంతమైన బాధ అనేది కలిగి ఉండదు. ఎప్పుడైతే మనము ప్రభువును రుచి చూసామో, అంటే యేసు ప్రభుగా యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చామో, అప్పుడే మనం పాపం ఒప్పుకునే పరిస్థితులకు మనము వచ్చి ఉన్నాం. ముందు లేదు. ఎందుకంటే పాపం చేస్తున్నప్పటికీ మన మనస్సాక్షి, మన హృదయము ఆ దేవుని దగ్గర ఒప్పుకోవాలని ఆలోచన లేదు. ఎలా ఉండేది మన మనస్సు? వాత వేయబడిన దానిగా ఉండేదన్నమాట. అంటే ఒప్పుకోవాలనిపించదు. ఎందుకంటే పాపము ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, నేను చేసేది పాపము అనేది తెలియక మనం ప్రవర్తించాం. ఎప్పుడైతే తండ్రి యొద్దకు వచ్చామో, దేవాది దేవుడు, నిజమైన దేవుని ఎరిగినామో, పాపాన్ని మనము ఒప్పుకోవడానికి ప్రయత్నం చేయడానికి ముందుకు వస్తామన్నమాట. అయితే కీర్తనాకారుడు ఇక్కడ మాట్లాడుతున్నట్టు చూడండి, తన అతిక్రమములకు పరిహారం నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు. ఇక్కడ ఏమంటే ముఖ్య ఉద్దేశం, మన పాపానికి మనము క్షమాపణ పొందుకోవాలి. ఈ భూమి మీద మనము ఏదో ఆస్తి కలిగి ఉంటే ధన్యుల మనకి చెప్పట్లేదు. అంతస్తులు ఉంటే, అందం ఉంటే, డబ్బు ఉంటే, మంచి హోదా ఉంటే వీళ్ళు గ్రేట్ అని చెప్ చెప్తలేదు. కానీ పరిశుద్ధ గ్రంథంలో మన పాపం పాపాన్ని ఒప్పుకొని దేవుని ఎదుట విడిచిపెట్టిన వారు ధన్యులు అంటున్నారు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ఎంచబడినవాడు ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు. ఎంత గొప్ప వాక్యం అండి.
ఏమైనా కలిగి ఉంటే గొప్పవారు అని ఈ లోక ప్రజలు అంటారు. బాగా చదివి డబ్బు సంపాదించినప్పుడు, ఉద్యోగం సంపాదించినప్పుడు ఇతను చాలా గ్రేట్, ఈమె చాలా గ్రేట్, బాగా ఉందను, చాలా అందంగా ఉంది అంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు చాలా గ్రేట్, నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి అని ఎప్పుడు హెచ్చింపబడతావు అని అంటే, దేవుని యొద్ద మన పాపములు మనం ఒప్పుకొని విడిచిపెట్టిన వారమైనట్లయితే మనము ధన్యులము, ధన్యురాలుగా మార్చబడతామని దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఎందుకంటే మన దేవుడు పాపాన్ని మనం మన దేవుని ఎదుట ఒప్పుకున్నట్లయితే ఆయన క్షమించే దేవుడు అయినాడు. మనం నిర్గమకాండంలో చూస్తాం కదండి, ఆ ముప్పై నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు, యెహోవా కనికరమును దయను జాలిని కలిగి ఉన్నవాడు అని వాక్యం సెలవిస్తున్నది. అంటే మన తండ్రి ఎలాంటి వాడంటే మన పాపమును మనం ఒప్పుకున్నట్లయితే ఆయన కనికరం చేత, ఆయన జాలి చేత, ఆయన ప్రేమ చేత మన పాపములన్నింటినీ తుడిచివేసి పరిశుద్ధ రక్తంతో కడిగివేసి మనల్ని పవిత్రులుగా పరిశుద్ధులుగా మార్చడానికి ఆయన ఎప్పుడూ కూడా సిద్ధముగా ఉన్నాడు. లేనట్లయితే మన పాపను ఒప్పుకోకపోతే ఏమవుతుందో తెలుసా అండి? అదే నిర్గమకాండంలో వాక్యం సెలవిస్తున్నది, మన పాపాన్ని మనం ఒప్పుకోకపోతే ఆ పాపము పాత నిబంధనలు అయితే ఎలా ఉంటుంది తెలుసా అండి? ఆ పాపము తరతరములు వెంబడించే విధంగా ఉంటుందని, కుమారులు కుమారుల మీదకి వచ్చే విధంగానూ ఉంటుందని దేవుడు వాక్యం సెలవిస్తున్నది కదండి. అంటే పాత నిబంధన గ్రంథంలో అలా వ్రాయించున్నాడు దేవుడు. పాపం ఒప్పుకోకపోతే అంత భయంకరమైన పరిస్థితి అంట. మరి పాపం ఒప్పుకుంటే నువ్వు ధన్యుడిగా మార్చబడతావు, ప్రతి శాపం అంతా కొట్టివేయబడుతుంది. నువ్వు ధన్యుడిగా, దీని దేవుని దృష్టికి మంచివాడుగా, గ్రేట్ పర్సన్గా మనము మార్చబడతాము. కాబట్టి దేవుడు మనకు సమీపంగా ఉన్నప్పుడు మన అతిక్రమం దేవుని యొద్ద అడిగి విడిచిపెడుతున్నామా? ఒప్పుకొని విడిచిపెట్టి ధన్యులుగా ధన్యురాలుగా ఈ దినాల్లో మనం మారుతున్నామని మనల్ని మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఎందుకు తెలుసా అండి? భయంకరమైన ఉగ్రత కాలం అండి. మనం చూస్తున్నాం కదండి, ఎంతో ఉగ్రతమైన కాలం, ఎన్నో దేశాలు ఏ విధంగా సఫర్ అవుతున్నాయో. ఎందుకంటే దేవుని ఎదుట మనము మనము ఆహారాన్ని, మన యుగోని, మనల్ని మనం చంపుకొని దేవుని ఎదుట దీనులుగా మన యొక్క పాపముల్ని అతిక్రమములు ఒప్పుకొని దీన స్వభావంలోకి మనం మార్చబడకపోతే ఇదిగో రానైన ఉగ్రతను తప్పించగలిగిన వాడు ఎవరండి?
దేవుడే కదా అండి. నీ నీ మీదకి వచ్చే ఉగ్రతను, నీ మీదకి వచ్చే భయంకరమైన పరిస్థితులను తప్పించేది దేవుడే కదా అండి. మరి ప్రతిదినము మన తండ్రి చేతులు చాపి, నా యొద్దకు రండి, ప్రయాసపడుతున్న నా ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటే విశ్రాంతి ఎప్పుడు ఇస్తాడు? మన పాపాన్ని మనం ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు, ఆ పాప భారాన్ని దేవుని దగ్గర విడిచిపెట్టినప్పుడు దేవుడు మన హృదయంలో ప్రతి పాప భారాన్ని తొలగించి నీకు విశ్రాంతిని ఇస్తాడు కదండి. ఈ లోకంలో ఎంతోమంది చూడండి, ఒక దైవజనులు తెలియజేస్తున్నారు. ఏ విధంగా తెలియజేస్తున్నారు అంటే, మరి చాలామంది మరణించిన తర్వాత వారి యొక్క పేర్లు, పుట్టుక, మరణం అనేది ఆ యొక్క సమాధుల మీద వ్రాయించి వ్రాయిస్తారు. అయితే న్యూయార్క్లో మరి ఆ యొక్క ప్రాంతంలో ఒకే ఒక సమాధి మీద అది ఒక అతను అంటున్నారండి. ఒక అతను ఏం రాయించుకున్నాడంటే, నేను క్షమించబడ్డాను, నేను దేవుని చేత క్షమించబడ్డాను అని ఆ సమాధి మీద వ్రాయించుకున్నాడంట అండి. ఎందుకు అంత స్పెషల్గా వ్రాయించుకున్నాడంటే, క్షమాపణ చాలా గొప్పది. పాపం, నేను పాపం చేసి దేవుని చేత క్షమించబడిన పాపిని అయితే నేను దేవుని చేత క్షమించబడ్డాను అని తన సమాధి మీద మరణించిన తర్వాత రాయించు తన వారితో ముందుగా చెప్పి తను చనిపోయిన తర్వాత వ్రాసి పెట్టాడండి. అంటే క్షమాపణకు అంత విలువ ఉందండి. ఈరోజు పాపంలో ఒప్పుకొని క్షమాపణ పొందిన వాడే గొప్పవాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. కానీ కాబట్టి సహోదరులరా, మన పాపంలో మనం ఒప్పుకొని విడిచిపెడుతున్నామా? విడిచిపెట్టి దేవుని చేత ధన్యురాలుగా ధన్యులుగా మార్చబడుతున్నామా? ఒక్కసారి మనం మనల్ని పరీక్షించుకొని ప్రార్థన చేసుకుందాం. మహాగణుడగు నా తండ్రి, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడగు నా తండ్రి, మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడా, ఆలోచనాకర్త, నిత్యుడగు నా తండ్రి, సమాధానకర్తగు నా దేవ, మీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. వందనాలు తండ్రి. ఇదిగో ప్రభా, మీరు కనికరం కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, జాలిగలిగిన దేవుడు, మరి ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు తండ్రి. మరి మేమే ప్రభా, మరి ఎరగ మిమ్మల్ని ఎరగక ముందు అనేక పాపములు దోషములు మేము చేసి ఉన్న వారము. అయితే ఏ దినము ఒప్పుకోవాలన్న ఆలోచన లేదు. ఎప్పుడైతే తండ్రి మీ యొద్దకు మేము వచ్చి ఉన్నామో, మా హృదయం ప్రభా, మా మనస్సాక్షి మా మీద మేము తప్పు చేసినప్పుడు, పాపం చేసినప్పుడు నేరారోపణ చే నేరారోపణ చేయబడుతుంది. మరి వాటిని ఒప్పుకొని విడిచిపెట్టు వారంగా తండ్రి మీ యొద్ద మేము ధన్యులుగా ధన్యురాలుగా మార్చబడినట్లు అయ్యా మమ్మల్ని బలపరచమని వేడుకొనుచున్నాం దేవా. స్తోత్రములు చెల్లిస్తున్నాను. క్షమించబడడం చాలా గొప్పది ప్రభా. ఆస్తి కలిగి ఉండడం, అంతస్తు కలిగి ఉండడం కాదు, కానీ నీ యొద్ద మేము క్షమాపణ కలిగి ఉండడం మాకు ధన్యత ప్రభా.
ఎందుకంటే మీరు రాబోతున్న దేవుడు, ఉగ్రత నుంచి తప్పించేవారు ఎవరూ లేరు నాయన. ఓ పాపం మా పాపములు ఒప్పుకొని మీతో ప్రభా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగునట్లు సహాయము చేయమని వేడుకొనుచున్నాను తండ్రి. వందనాలు. మరి నీ పిల్లలైన వారందరినీ బట్టి స్తోత్రాలు ప్రభా. నా దేశం క్షేమం కొరకును బట్టి క్షేమాన్ని కొరకాయ నేను మొరపెడుతున్నాను తండ్రి. వందనాలు. నా భారతదేశం పట్ల మీరు చూపిస్తున్న కృపను బట్టి స్తోత్రాలు. ఎన్నో దేశాలు భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్న ప్రత్యేకంగా దుబాయ్ అయితే మరి భయంకరమైన తుఫానుతో ప్రభా చెలరేగి ప్రభా నశించిపోతుంది ప్రభా. వారికంటే మేము గొప్పవారు మేము కాదు, కానీ కేవలం నీ కృపను బట్టి ఇలా ఉన్నాం ప్రభా. మరి నాకు దేశానికి రక్షణ దయచేయి ప్రభా. నా దేశంలో నీ సేవకుల్ని, సార్వత్రిక సంఘాలని, విశ్వాసుల కుటుంబాలను బట్టి మీకు వందనములు తండ్రి. వారి క్షేమం దయచేయండి, సేవా పరిచర్యను దీవించండి, సంఘాలు క్షేమం దయచేయండి ప్రభా. అయ్యా ప్రతి ఒక్క సంఘము ప్రతి ఒక్కరూ మేము సిద్ధపడినట్లు అయ్యా మమ్మల్ని బలపరచమని నీ పాసనలు వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు తండ్రి. నా దేశం రాజులు అధికారులు క్షేమము దయచేయండి తండ్రి. వారిని బట్టి మీకు వందనాలు నైనా. వాళ్ళకి రక్షణ దయచేయండి, మంచి నాయకులు మీరు దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. మా సృష్టికర్త, మీరు సృష్టించిన నీ ప్రజలు అయ్యా యవనస్తులను బట్టి మీకు వందనములు తండ్రి. యవనస్తులకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి, రక్షణ దయచేయండి ప్రభా. వాళ్ళ మనస్తత్వాలు మీరు మార్చమని వేడుకొనుచున్నాను. నా దేశంలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రాల్లో, ప్రతి ఒక్క తండ్రి ప్రభా డిస్టిక్లో ప్రతి ఒక్క ప్రాంతాలను ప్రతి ఒక్క బిడ్డను బట్టి నేను స్తుతిస్తూ ప్రతి ఒక్క యవనస్తుని నీ పాసన సమర్పిస్తున్నాను తండ్రి. ఈ ఉదయకాలం నీ చిత్తమైన మీరు దర్శించి ప్రభా, వాళ్ళ హృదయాలు ప్రేరేపణ దయచేయండి, వాళ్ళకి బుద్ధిని దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. మీ మార్గంలో నడవాలని నీ కాడిని మోయవారుగా మీరు మార్చమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు. వాళ్ళ వివాహాలను దీవించు తండ్రి, వాళ్ళ చదువుల భవిష్యత్తుని దీవించమని వేడుకొనుచున్నాను. ఈ మధ్యకాలం రిజల్ట్స్ వచ్చిన tenth class, intermediate, degree, P G, EAMCET అయ్యా ఎన్నో అయ్యా డి చదువుతున్న పిల్లలకు ప్రభా, ఫెయిల్ అయిపోయిన పిల్లలు ప్రభా మరణిస్తున్న అలాగ ప్రవర్తించక అయ్యా ప్రభా మరి మరి నా తండ్రి కష్టపడి చదివినట్లు ప్రభా అయ్యా తల్లిదండ్రులను సంతోషపెట్టి వారుగా ఉండునట్లు మీరు నడిపించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు. అదేవిధంగా తండ్రి ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం దయచేయండి తండ్రి. కుటుంబాలు కట్టి దేవుడు మీరు మాత్రమే నాయన. ఈనాటి దినం చాలామంది ఒక్కొక్కరుగా రక్షణ పొందట్నైనా ఇంటిలో పది సంపూర్ణమైన రక్షణలోకి రావాలని ఆశపడుతున్నా తండ్రి. దయ దయ చూపించు నాయన. నేను నా ఇంటి వారిని నేను యెహోవాను సేవించేదుము అని యెహోషువ నేను మహిమపరుస్తున్నాను. ఈరోజు మేమందరము కూడా ప్రభా అయ్యా ప్రభు నా ఆత్మీయ నా సహోదరులందరూ ప్రభా ప్రభా నా ఇంటిల్లో పాదతో నేను గణపరచువారుగా నేను సేవించేవారుగా దీవించమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు. అలాగే తండ్రి ప్రభ కష్టపడుతున్న రైతులను దీవించిన భయంకరమైన ఎండలు తండ్రి అయ్యా మీరు కాపాడు తండ్రి. చంటి పిల్లలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. అనారోగ్యస్తులతో బాధపడుతూ మీరు స్వస్థపరచు నాయన. అయ్యా నా తండ్రి కూలి పని చేస్తున్న కార్మికులను, రైతులను దీవించండి. ఉద్యోగాలకు వెళ్తున్న వారి మార్గంలో క్షేమము, ప్రయాణంలో మీరు క్షేమము దయచేయమని వేడుకొనుచున్నాను తండ్రి. స్తోత్రములు నాయన.
ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నాను. మరి నీ కృపను బట్టి ప్రత్యేకంగా నాన్న తండ్రి ప్రభా అయ్యా మరి Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభా. ప్రతి కుటుంబం చుట్టూరా మీరు కంచె వేసి కాపాడు నాయన. అయ్యా ఈ ఎండ దెబ్బ నుంచి నా సహోదరు కుటుంబాలు వాళ్ళ పిల్లల్ని మీరు కాపాడండి. వాళ్ళు చేస్తున్న వ్యాపారాలు దీవించు తండ్రి. వాళ్ళ ఉద్యోగాలను బట్టి మీకు వందనాలు తండ్రి. క్షేమంగా వాళ్ళ ప్రయాణంలో తోడునండి తండ్రి. స్తోత్రములు నాయన. సేవకులు తిరుగుతుండగా సేవ పరిచర్య నిమిత్తమే వారిని కూడా మీరు దీవించమని వేడుకొనుచు తండ్రి. ఇదిగో నా దేవ అయ్యా ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన ప్రభా కామిరెడ్డి గారి వివాహ విషయంలో మీరు కృప చూపించు తండ్రి. లక్ష్మి గారి గర్భ గర్భఫల విషయంలో మీరు కార్యం చేయి తండ్రి. అయ్యా తిరుపాల గారి కుటుంబాన్ని మీరు దీవించిన వారి భార్య భర్తల మధ్య సమాధానం అనుగ్రహించి విశ్వాసంలో ఆత్మీయులు వాళ్ళు బలంగా నిలబడినట్లు ఆయన అవసరతం కోసం కాదు నీ రాజ్యం కోసం నిలబడినట్లు సహాయం చేయి తండ్రి. అయ్యా సూరిబాబు గారి కుటుంబాన్ని వాళ్ళు కలిగిన ఇద్దరు కుమార్తెలను కుమార్ అయ్యా కుమార్తెలు దీవించమని వేడుకొనుచున్నాను దేవా. మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా యవన కాలంలో సాత్వికను సుధాను దిలీప్ సహోదరు వెంకట గారు కుమారుని మీరు ఆత్మీయంగా బలపరచు దేవా. నిన్ని మిమ్మల్ని పట్టుకొని ప్రభా అయ్యా మీతో జీవించినట్లు సహాయం చేయండి. మీ కాడిని మోసేవారుగా మీ సాక్షులుగా బ్రతుకున్నట్లు దీవించు తండ్రి. ఇంకా ఎంతోమంది ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన సహోదరులు వాళ్ళ ఉద్యోగ విషయంలో కృప చూపించిన ఆయన లక్ష్మి గారి మెర్సీ గారి యొక్క మానసిక స్థితిని మీరు బాగు చేయి తండ్రి. వారి కుటుంబాలను మీరు దీవించమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఇంకా నువ్వు ప్రార్థనలు ఏకీభిస్తున్న సహోదరి సహోదరుల కుటుంబాలు బట్టి మీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా మరి ఎంతగానో యథార్థంగా పరిచర్య అందిస్తున్న నా సహోదరులు ప్రభా, నా Calvary Kiranalu సహోదరులు అందరినీ మీరు దీవించండి. వారి పరిచర్య జీవితాన్ని దీవించండి ప్రభా. వాళ్ళు సహాయపడుతుండగా మరింతగా మీ ఆశీర్వాదంతో వాళ్ళ కుటుంబాలు దీవించు తండ్రి. అయ్యా ప్రభా విధవరాన్లకును నిజంగా అనాథలైన వారికి సహాయపడుతుండగా మరింతగా ప్రభా రెండింతల ఆశీర్వాదం వాళ్ళ కుటుంబాలు ఉంచమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రాలు. ఇంకను నా తండ్రి వాళ్ళు ఫలించాలి, అభివృద్ధి పొందాలి, ఆత్మీయ జీవితంలో స్థిరపడాలి, మీ కార్యమంతట్లో ఉన్నతులుగా నీ పనిచేసి ఉన్నతమైన రాజ్యంలో నిలబడేవారుగా మీరు దీవించి నీ పరిచర్య జీవితాన్ని దీవించమని వేడుకొనుచు, అలాగే నా తండ్రి నడిపిస్తున్న దైవజనులు మోషే గారిని వారి కుటుంబాన్ని కూడా మీరు దీవించమని వేడుకొనుచున్నాను. దేవా నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి. ప్రభా ప్రతి బలహీనతను దూరం చేయమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను. తల్లి కుటుంబంలో కూడా అయ్యా వాళ్ళ యొక్క అన్నదమ్ములు అక్కచెల్లె కుటుంబాలను కూడా మీరు దర్శించండి. వాళ్ళ పిల్లల భవిష్యత్తుని మీరు కట్టండి, మీరు సమాధానపరచమని వేడుకొనుచు తండ్రి. అలాగే ప్రత్యేకంగా నాయన యెరూషలేం క్షేమం కొరకు నేను మొరపెడుతున్నాను తండ్రి. యెరూషలేం క్షేమము దయచేయండి తండ్రి. కఠినమైన మనస్సును మీరు మార్చమని వేడుకొనుచున్నాను దేవా. మీకే స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి ఉగ్రత నుంచి నీ పిల్లలందరినీ మీరు సకల పరిశుద్ధుల్ని మీరు కాపాడి మీరు మాత్రమే మహిమ పొందుకోమని వేడుకొనుచు, ఇదిగో నా తండ్రి అయ్యా నా చివరిగా నన్ను నా కుటుంబాన్ని బట్టి కూడా మీకు వందనాలు నా తండ్రి. నా ఇంటిలో పాదిని బట్టి నీ పాసను సమర్పిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అయ్యా. మరి మీ కృపను బట్టి మాకు ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు. మా పాపం నుంచి మా అతిక్రమం నుంచి విడుదల దయచేసిన వాడా నా తండ్రి పాపం చేయక నిర్దోషులుగా ఎంచబడి తండ్రి మీ రాజ్యానికి వారసులుగా మేము ఉన్నట్లు సహాయం చేయమని, నీ చిత్తం ఈ భూమి జరిగించు వారంగా ఉన్నట్లు సహాయము చేయమని వేడుకొనుచు తండ్రి నిన్ను ఘనపరుస్తూ నిన్ను మహిమపరుస్తూ మా ప్రార్థన ఆలకించి సహాయము చేయబోతున్నందుకు కృతజ్ఞతలు. నీ చిత్తానికి మా బ్రతుకులు సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం కన తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరొకసారి అందరికీ శుభములు, వందనములు. ఆమేన్.